జీవన గమనాన్ని నేర్పేదే రంజాన్ మాసమని, మానవీయ విలువలకు త్రిలోదకాలిచ్చిన వారికి రంజాన్ మాసంలో గడిపే జీవన విధానం చక్కటి ఉదాహరణ అని కరీంనగర్ ఈద్గా పెద్ద గురువు ప్రముఖ ఇస్లామీయ ధార్మిక పండితుడు ముఫ్తీ మొహమ్మద్ ఫియోజ్ మొహియుద్దీన్ తెలిపారు. గురువారం నగరంలోని రేకుర్తి సాలెహ్ నగర్ ఈద్గాలో ముస్లిం సమాజాన్ని ఉద్దేశించి ముస్లిం ఈషోస్ మొహియుద్దీన్ ఈద్-ఉల్-ఫితర్ సందేశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని, దేశాన్ని రక్షించుకునేందుకు సెక్యులర్ వాదులకు ఓటేయాలి అని, మతతత్వ శక్తులతో దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని వివరించారు. ధర్మం, రాజకీయం వేరు కాదని, ప్రతి ఒక్కటి ధర్మంతో ముడిపడి ఉందని గుర్తు చేశారు. ఓటు ద్వారా సెక్యులర్ వాదులను ఎన్నుకోవాలి అని పిలుపునిచ్చారు. ముస్లింలు జరుపుకునే ఈద్ కి రంజాన్ మాసంతో సంబంధం ఉండడం వల్ల ఈ పండుగ అదే పేరుతో ప్రసిద్ధికెక్కిందని అన్నారు. జనహృదయాల్లో జయభక్తులు జనింపచేసి మానవీయ విలువలను, సుగుణాలను పెంపొందిస్తుందని అన్నారు. ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలిపి ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ అంటూ శుభాకాంక్షలు పరస్పరం తెలుపుకున్నారు.
ఈరోజు పవిత్రమైన దినం రంజాన్ పండుగ సందర్భంగా మరి ముస్లిం సోదరి సోదరుమణులకు ప్రత్యేకంగా మరి అభినందనలు, ఈద్ ముబారక్. ఎందుకంటే ఇంత మంచి రోజు ముప్పై రోజులు తన పవిత్రమైన దినంతో మరి ఉపవాస దీక్షలు ఉండి మరి దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం మేమందరము మనం భిన్నత్వంలో ఏకత్వంగా మనం అందరము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగా ఎలాంటి అల్లర్లు ఎలాంటి గొడవలు జరగకుండా ఒక ప్రత్యేకంగా మంచి ప్రార్థనలతో మరి సజావుగా జరిగినందుకు ఈ కమిటీ సాలేనగర్ కమిటీ వాసులకు ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రంజాన్ పండుగ సందర్భంగా మనం అందరం భిన్నత్వంలో ఏకత్వంగా మనం అందరం ఎప్పుడు కలిసిమెలిసి ఉండి మరి మనం అందరం బాగుండాలని చెప్పి మనకు అల్లా ఈశ్వరుడు మనకు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి అందరికీ ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్.
ముస్లిం సోదర సోదరుమణులందరికీ కూడా పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నెల రోజులు కఠిన ఉపవాస దీక్షలతోటి మరి ఈ రంజాన్ పండుగను జరుపుకుంటూ మరి కరీంనగర్లో అందరం కూడా కలిసిమెలిసి జీవనం కొనసాగిస్తున్నటువంటి దశలో వీరందరికీ కూడా మరి ప్రత్యేకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క రంజాన్ పండుగ ఎంతో మరి ఉపవాస దీక్షలతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నటువంటి రంజాన్ పండుగ మేమందరం కూడా దీనిలో భాగస్వాములమై ఇఫ్తార్ విందులలో అన్నింటిలో కూడా కలిసి వీళ్ళతోటి కలిసిమెలిసి ఈ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరొక్కసారి కూడా పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదర సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
मैं सबसे पहले अल्लाह तबारक ताला का शुक्र अदा करता हूँ और तमाम अहलियान करीम नगर और तमाम मुसलमानों को ईद उल फित्र की मुबारकबाद देता हूँ और अल्लाह तबारक व तआला से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला ने हमें रमज़ान में जिस तरह से गुनाहों से बचते हुए अल्लाह के डर और खौफ से ज़िंदगी गुजारने का हुक्म किया है और इस पर हम चले हैं, आइंदा भी गैर रमज़ान में भी इसी तरह से हम गुनाहों से बचते हुए ज़िंदगी गुजारें। और मैं।
अस्सलामुअलैकुम। करीमनगर के शहर के आवाम को मेरे तरफ से ईद मुबारक। अल्हम्दुलिल्लाह रमज़ान का महीना सही सलामत अच्छा गुजर गया है और अल्हम्दुलिल्लाह ईद भी अच्छे अच्छे माहौल में गुजर गई है और अल्लाह के करम से मेरे और बहुत सारे हमारे गैर मुस्लिम भाई भी यहाँ पर आके जो है सो सबको ईद मुबारक बोल के गले मिलना एक रमज़ान के ईद के मौके पर एक खुशी का मौका है अल्हम्दुलिल्लाह।
అన్నా.
और जो है हर तरह ऐसे हमारे हिंदू मुस्लिम भाई भाई बोल के अल्हम्दुलिल्लाह हमारे अंदर सब मिलजुल के रहने के अल्लाह तौफीक देना। और जो है हमारे म्यूनसिपल को और पुलिस के जितने भी हुक्मरान है, पुलिस कमिश्नर को, सबको ये जो इंतज़ाम इंतज़ामात किए हैं और जो साले नगर ईदगाह कमेटी को सबको मेरे तरफ से शुक्रिया। अल्हम्दुलिल्लाह सबको ईद मुबारक।
मैं मुफ्ती मोहम्मद गयास मोहिउद्दीन, ख़तीब ईदगाह साले नगर करीमनगर। आज ईद उल फितर का दिन है। सारे ही मुसलमानों को और बिरादरान वतन को ईद मुबारक। ईद का ये मैसेज और पैगाम है कि अपनी खुशियाँ सबको बांटना चाहिए, गरीबों में तकसीम करना चाहिए और ईदगाह आने से पहले हमको सदक़ा फ़ितर अदा करने का हुक्म है। सदक़ा फ़ितर भी यही है कि अपने घर में खुशी का इंतज़ाम करने से पहले गरीबों के घर में खुशियों का इंतज़ाम करना चाहिए। एक महीना हम रोज़ा रहकर ये सीखे कि अल्लाह की मर्ज़ी के मुताबिक अपने को ज़िंदगी गुजारना है, अल्लाह का खौफ दिलों में पैदा करना है। रमज़ान के बाद वाली ज़िंदगी भी इसी तरीके से गुजारना है। रमज़ान कुरान के नाजिल होने का महीना है। कुरान को देखकर भी पढ़ा जाए, समझ कर भी पढ़ा जाए, यह रमज़ान का मैसेज है। अल्लाह ताला हमको अमल की तौफीक अता फरमाए।